హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు అయితే ఫామ్ దగ్గరకు వచ్చాము. ఇందాక చూసిరు కదా లాస్ట్ వీడియోలోనూ, అంతకుముందు వీడియో ఏది ఎప్పుడు పెడుతున్నానో తెలుస్తలేదు. మోయిడ ఒక కొనకు పెడతా, లేకపోతే తడిసిపోతుంది. అయితే ఫామ్లో చూస్తే ఫుల్ అంటే ఫుల్ ఏమంటారు వర్షం వస్తుంది. ఇంకా వీడియోలు ఎట్లా చేయడానికి లేదు, వెదర్ సహకరించట్లేదని మిరపకాయ బజ్జీలో బజ్జీ మిర్చి ఉన్నాయి. సరే మిర్చి అన్న వెళ్ళి శనగపిండి తీసుకొచ్చిన. అసలు ఫామ్లో శనగపిండి కూడా లేకుండే శనగపిండి తీసుకొచ్చి మంచిగా ఇప్పుడు మిర్చి బజ్జీలు అయితే వేసుకుందాం. ముందైతే ఆయిల్ వేసేసిన, కాలుతుంది. యాక్చువల్గా అయితే మంచిగా పల్లీలు, చింతపండు, ఓమా, జీలకర్ర అన్నేసి చేద్దాం అనుకున్నా నూరి. కానీ మిక్సీ ఏమో లేదు ఇక్కడ మన దగ్గర, ఓన్లీ ఇక్కడ అంతా రోలే కదా. ఆడేమో ఫుల్ వర్షం, తడిసిపోతుంది. కెమెరాలు ఫోన్లు తడిసిపోతే వీడియో ఏమో కానీ బ్లాక్ బస్టర్ అయిపోద్ది పని. అందుకని ఇంకా ఓన్లీ ప్లెయిన్ ఉప్పుతో వేస్తున్నాం. నూనె కాగుతుంది, పిండి కలుపుకొని ఇంకేసుకోవడమే. కొంచెము కాగిన ఆయిల్, పిండి అంతా రెడీ అయిన తర్వాత కొద్దిగా కాగిన ఆయిల్ వేస్తే బాగా వస్తాయి క్రిస్పీగా. ఏం తిప్పలు అసలు ఈ తిప్పలు, కడుపు కోసం కో అదే కూటి కోసం కోటి విద్యల్లో ఇదొక విద్యలాగుందబ్బా మాకైతే. పిండి తడిపి ఒక ఫైవ్ మినిట్స్ అయింది, పక్కన పెట్టేసా. జస్ట్ సాల్ట్ పెట్టుకున్నాం, అంతకు మించి ఇంక ఇక్కడ నూరడానికి ఏం లేదబ్బా, చెప్పిన కదా. అయినా సరే అయ్యే టేస్ట్ వస్తాయి. చూడండి ఎంత బాగా వస్తాయో టేస్ట్. ఇప్పుడు అసలు సోడా కూడా వేయలేదు, నాకు ఇష్టం ఉండదు సోడా వేస్తాను, ఎందుకో నచ్చదు నాకు. కట్టెలు కూడా అస్సలు తడిసున్నాయి కదా, అసలు మండట్లే. అయినా సరే చెయ్యాలి అంటే చెయ్యాల్సిందే, తినాలి అంటే తినాల్సిందే అని ఒక మొండి ఇదితో చేశాను చేస్తున్నాను అనమాట. ఇక ఒకటేసారి వేసేస్తా అన్ని. ఏమైందంటే గ్యాస్ది రెగ్యులేటర్ ఉంటుంది కదా, ఆ రెగ్యులేటరుది కొంచెం పోయిందబ్బా. అది చేపియాలంటే కొత్తది తీసుకోవాలి, అట్లా రిస్క్ చేయొద్దు అంటుర్రు. ఆ గ్యాస్ ఈసారి ఎట్లనైనా చేయించుకోవాలి. మళ్ళీ నేను ఫామ్కి వస్తున్నా అన్నప్పుడే నాకు ఈ థింగ్స్ అన్నీ గుర్తొస్తున్నాయి. సో మెనీ బిజీ వర్క్స్ ఏందో. సో వేడి వేడి బజ్జీలు, ఇంకొక రెండు నిమిషాలు పొయ్యి చల్లారకుండా తిప్పలు. మిర్చి బజ్జీకి వచ్చిన తిప్పలు అన్నీ ఇన్ని కాదు. కట్టెలు తేప తేపక చల్లారిపోతున్నాయి. వాటిని పేపర్ వేసుకుంటా, అదేసుకుంటా, ఇదేసుకుంటా ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ మిర్చి బజ్జీ తినాలి, అది మా టార్గెట్.
బా మామూలుగా తిప్పలు పడట్లేదబ్బా. అంటే మెయిన్ క్లైమేట్ అట్లుందిలేండి. కర్రలు మేము ఆడికి పక్కకు పెట్టుకున్నాము, ఎంత పక్కకు పెట్టినా సరే పచ్చిదనం అయితే ఉంటదబ్బా. అది ఎండాకాలం అయితే బురబుర బురబుర ఎంత బాగా మండుతాయి అసలు. పొరక పుల్లలేసి పేపర్ వేసి నానా తిప్పలు పడి మరి మొత్తానికి మిర్చి బజ్జీ అయితే అవుతుంది. ఇప్పుడుగా ఇప్పుడు బాగానే ఉంది. పోయి కొంచెం ఇంకొక ఐదు నిమిషాలు మన మాట విన్నదనుకోండి, తర్వాత అయిపోయినట్టే. రెండు వాయిలు ఒక జస్ట్ పది అంటే రెండు వాయిలల్లో వేసేస్తాం కదా. ఈరోజు నిజంగా ఇంట్లో గ్యాస్ లైటర్ ఇట్లా బుట్టిస్తే అట్లా వచ్చేసే రోజుల దగ్గర నుంచి ఇప్పుడు చూడండి, ఒకప్పుడన్నా గ్యాస్ అయిపోతుండే అవునా. ఇప్పుడు మేము ఉంటున్న కమ్యూనిటీలో అయితే గ్యాస్ కూడా మనకు పైప్ లైన్ అనమాట. అసలు గ్యాస్ అయిపోయింది అన్న సిచ్యువేషన్ కూడా ఉండదు. ఎందుకనంటే మీటరు అది గ్యాస్ ఎంతంటే అంత వాడుకోవచ్చు, మీటర్ రీఛార్జ్ చేసుకోవచ్చు. అలాంటి స్టేజ్ నుంచి ఇప్పుడు ఒక మిర్చి బజ్జీ చేయాలంటే అంటే టెక్నాలజీ ఎంత ఇదైంది అనడానికి చెప్తున్నా. చూడండి ఈ బజ్జీలు వేయటానికి మేము పడుతున్న తిప్పలు అన్నీ ఇన్ని కాదబ్బా, బట్ చెయ్యాలి, ఎట్టకేలకు చెయ్యాలి, ఏదేమైనా ఇలా మిర్చి బజ్జీ తినే ఇంటికి వెళ్ళాలి. ఎంత డెస్పరేట్గా ఉన్నామంటే మేము అంత డెస్పరేట్గా ఉన్నాం అనమాట. మేమా బజ్జీలా అనేది తెలుసుకోవాలన్నంత. అమ్మయ్యా ఫైనల్లీ ఒక్క వాయి సక్సెస్ఫుల్గా చేయగలిగినాము. ఇంకొక వాయి చేద్దాం. పొయ్యి మండుతున్నప్పుడు, పొయ్యి మన మాట వింటున్నప్పుడే. ఇది కూడా ఇంకొంచెం ఉంచితే బాగుండా, చూద్దాం. అవసరమైతే మళ్ళీ కట్టుమిర్చిలాగా మళ్ళీ నేద్దాం. నేను చేస్తుందే జస్ట్ ఎనిమిది, ఆ ఎనిమిదికి కూడా ఇన్ని తిప్పలు. మా అమ్మకి మిర్చి బజ్జీ అంటే మస్తు ఇష్టం. నెమలి చూసిర్రా నేను వచ్చినా అని చెప్తుంది. అగ్గో మయాం మయాం అని అడుగుతుంది. పిల్లి ఎట్లా అయితే అంటదో ఆల్మోస్ట్ అగోండి. అక్కడి నుంచి ఒక నెమలి ఏదో అడుగుతుంటే ఇక్కడి నుంచి ఇంకో నెమలి సమాధానం ఇస్తుంది దానికి. బాగుంది వెదర్ బ్యూటిఫుల్గా. నా మీద దయతోటి ఇంకొద్దిసేపు ఇలానే నువ్వు మండితే నేను నాలుగు బజ్జీలు పొట్టలో వేసుకొని ఈ వాతావరణానికి ఇంటికి వెళ్ళేదా, నన్ను అనుగ్రహించు. కొంచెం మిగిలింది. చిన్నప్పుడైతే అమ్మ వాళ్ళు ఇందులో ఒక ఉల్లిగడ్డ కోసేసి మంచిగా పకోడీ వేసి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటారు కదా వాళ్ళకి పెట్టేది. ఇంక ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఇంకొక మిర్చికి పో పొట్టు గీకి ఇంకొక మిర్చి వేసుకుందాం, ఇంట్లోనే పని అయిపోతుంది. అసలు చాకు కూడా లేదబ్బా ఈడ. ఏందో మరి నేను అసలు ఏమా ఏం చూస్తున్నానో ఏమో తెలుస్తూనే లేదు. చూడండి నాకు ఫామ్లో ఇవి లేవు, తీసుకెళ్లాలన్నది గుర్తుంచుకోవాలిగా. ఎప్పటికప్పుడు బిజీ లైఫ్స్, హడావుడి జీవితాలు అన్నట్టు అయిపోయింది లైఫ్.
కళ్ళల్లోంచి పొగ, చిచి పొగకి కళ్ళల్లోంచి నీళ్లు, ఆనంద బాష్పాలు. ఫస్ట్ వాయి తీసా కదా, అది కూడా నాకెందుకో ఇంకొంచెం క్రిస్పీ అయితే బాగుంటుంది అనిపించింది అబ్బా. మళ్ళా దాన్ని కూడా ఇందులోనే వేసా. ఇప్పుడు అర్జెంటుగా నేను చేయాల్సిన తక్షణ కర్తవ్యం ఏంటంటే గ్యాస్ది బాగు చేయించుకొని రావాలి. కట్టెలు అసలు ఎప్పుడు మండకపోతే ఎంత డిసప్పాయింట్ ఉండేది అసలు. ఈ సీజన్లో కొంచెం కట్టెలు కష్టమే. అదిగోండి అక్కడ తెచ్చి పెట్టుకున్నాం, అయినా సరే చెమ్మకు ఇదైతుంది. నాకైతే పెద్ద పెద్ద మేడలు బంగ్లాలు ఏది ఇవ్వలేని సంతోషం ఇది ఇస్తుంది. అంత హ్యాపీ అనిపిస్తుంది నాకు ఈ లైఫ్. అసలు ఇంకోటి ఏం తెలుసా, చలి పెడుతుంది కదా, ఇట్లా పొయ్యి కాడ కూర్చొని వంట చేస్తుంటే చలిమంటలాగా బాడీకి కూడా ఎంత వెచ్చగా ఉంటది. అమ్మయ్యా, నా పొయ్యి మండుతుందని మీకు ఇక్కడ తెలుస్తుంది కదా దీని ద్వారా. వా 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 నా బజ్జీ చూడండి, నా మిర్చి బజ్జీ చూడండి, దేవుడా దేవుడా. అమ్మయ్యా, ఎట్టకేలకు బజ్జీలు రెడీ. చూడండి, ఫైనల్లీ మన మిర్చి బజ్జీ రెడీ. చేసామా లేదా, ఎండ్ ఆఫ్ the day ఎంత కష్టపడ్డాం అన్నది ముఖ్యం కాదు, అవుట్పుట్ ఏమొచ్చింది అన్నది ముఖ్యం. ఏమంటారు? నిజంగా అబ్బా చాలా కష్టపడి చేసా నా మిర్చి బజ్జీ. టేస్ట్ చూసి చెప్తా ఎట్లుందో. ఈ బజ్జీ చేయడానికి పడిన కష్టం ఎటుపోయిందో కానీ టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది అబ్బా. సో సరదాగా బజ్జీలు చేసుకున్నాం, తినేసి ఇంకింటికి వెళ్ళిపోవాలి. మళ్ళీ కలుద్దాం, బాయ్. అంతవరకు సెలవు. ఈ వీడియో ఎట్లా అనిపించింది, మా స్ట్రగుల్స్, మా ఫన్ ఎట్లా అనిపించిందో కమెంట్ చేయండి. ఫన్ ఎక్కడండి బాబోయ్, ఫుల్ కళ్ళల్లో నీళ్ళు వచ్చేసినాయి. బాయ్.